అంటే ఇప్పుడు మందేసారు కదా ఈ మందుకి మీకు ఎంత ఇస్తారు అనేసి మందుకే మాకు ఇస్తారు ఆ కష్టాలు మా కష్టాలు ఎవరికి రాకూడదు కానీ మా విద్య ఈ మాల్లా పాత్ర కష్టమైన కాని ఎండ ఎండైనా సరే అలా భరించుకుని వస్తారు అంటే మీకు ఇది కుక్క అంటే దేనికోసం మీ కుక్కని పెంచుతారా హాయ్ ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు మేమైతే చాలా బాగున్నాం మీరు ఎలా ఉన్నారో కామెంట్ లో తెలియజేయండి ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో ఏంటంటే యాదోస్ పడే కష్టాలు అలాగే ఎండాకాలంలో వానాకాలంలో వాళ్ళ మందలు వేసే పడే కష్టాలు అన్ని ఈ వీడియోలో చూద్దాం సో వీడియో మీరు చివరి వరకు చూసే ప్రయత్నాన్ని అయితే చేయండి వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటే నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి గైస్ అంటే మీరు పడుకుంటారు కదా రాత్రి ఏమైనా పాములు గట్ట ఏమైనా వస్తే ఇక్కడే పడుకుంటాను ఇక్కడే పడుకుంటారు పక్కనే పడుకుంటాం మరి వీటికి వెళ్ళము అంటే ఇప్పుడు మంద కదా ఈ మందకి మీకు ఎంత ఇస్తారు అనేసి మందికి ఎనిమిది వందలకి మాకు ఇస్తారు మందకి ఇస్తారు ఇంకేమైనా బియ్యము అలాంటి మరి పిల్లలు ఈ పిల్లలు కదా ఇవి అవి వచ్చిన తర్వాత గొర్రెలు పాలు ఆడతారు పాలు ఆడతాం పాలు అందులో కలిపిన తర్వాత గొర్రెలు మేకలు ఇందులో తోలుతాం పొద్దుడు తోలిన తర్వాత మనం తిన తర్వాత తినేసి కళ్ళను పడుకుంటాం అవును మరి గడ్డి కర్రలు వేసుకొని మరి మీకు వర్షాకాలం వచ్చేటప్పుడు ఒక మందేసేటప్పుడు మీకు ఏమైనా వర్షం పడితే ఏమైనా ప్రాబ్లం వస్తే అవన్నీ పరదగొడ్డేస్తాం పరదగొడ్డ పరద కర్రలు పాతీ కర్రలు పాతీసి పరదగొడ్డేసుకుంటే అంత వంట చేసుకుంటాం వంట చేసుకుని అందులో తిని భోహిస్తాం వంటలను చేసుకుని అవును అందులో అలా పడుకుంటే పిల్లలు వేసుకుని గొర్రెలని కలిసి మేము అంటే దేనికోసం మీ కుక్కని నక్కలు అండి నక్కలు గట్ట వస్తే ఇవి అరుస్తాయి ముందుగా ఫ్రెండ్స్ వీళ్ళైతే కుక్కలు అయితే పెంచుతున్నారు చూడండి ఎందుకంటే ఒకవేళ నక్కలు గట్ట వస్తే ఇవి వేట అనేసి గొర్రె పిల్లల్ని ఏం చేయకన్నా అయితే ఇవి ఆట ఆడితే అనేసి చెప్పడానికి అయితే మనకైతే చెప్తున్నారు గాయస్ మీరు మార్నింగ్ లేచే ఏం చేస్తారన్న మీరు మార్నింగ్ వీళ్ళేస్తావు వంట చేస్తావు వంట చేసుకుని అన్ని చేసుకుని పదిహేతుడికి మేకు లెగ్గడతాం లగ్గొరిన తర్వాత గంటకి గంటల ఒకవేళ మీరు టీ చేయాలంటే పాలు తీస్తారా లేకపోతే గొర్రెలు మేక నుంచి పాలు తీస్తారు ఆ టీ బాగుంటదా టీ బాగుంటుంది టీ అయితే గొర్రెలు నుంచి తీసే టీ అయితే చాలా బాగుంటది అని చెప్తున్నారు మరి మీరు మార్నింగ్ టిఫిన్ లేకపోతే భోజనమే మార్నింగ్ భోజనం చేసి మందికి ఎన్ని గంటలకు వెళ్తారు పో సాయంత్రం ఆరో గంటకి మళ్ళీ వాస్తవండి పదికి తోలి ఆరు గంటకల్లా వస్తారు గాయస్ వీళ్ళు పదికైతే మందని విడిచిపెడతారు పది పదికి విడిచిపెట్టిన తర్వాత సాయంత్రం ఆరు గంటలకు అయితే వస్తారు గైస్ మా కష్టాలు ఎవరికి రాకూడదు కానీ మా విద్య ఈ పాత్ర కష్టమైన వాననే సరే అలా భరించుకుని వస్తారు వానైనా సుఖంగా అయితే దీంతోనే మందు మాకు ఏ చెరువు తాగుతాం ఏ గంటలు తాగుతాం అంటే ఒకవేళ సడన్ గా మీకు దాహం వేసింది ఒకవేళ వాటర్ లేకపోయింది అనుకో అప్పుడేం చేస్తారంట చెరువులో తాగుతాం చెరువులోనే తాగుతారు గాయస్ వీళ్ళకి ఒకవేళ దాహం వేసింది అనుకో మధ్యలోనే ఏదైనా మంద దూరంగా వేసేటప్పుడు వాళ్ళకి వాటర్ సహాయం లేకపోతే చెరువు నీళ్ళైనా తాగుతానంట చూడండి గాయస్ ఎంత కష్టం అనుభవిస్తున్నారు ఒక యాదవసు పడే కష్టాలు అయితే ఇలా ఉంటాయి ఒకవేళ మీకు మందులోన ఒక వంద రెండు వందల గురి పిల్లలు ఉంటాయి కదా ఏవైనా మిస్ అయితే మీకు తెలుస్తుందా సడన్ గా అంతమే పోల్చలేము రెండు మూడు రోజులైనా పోలిస్తాము పోలిస్తారు రేపు ఎంక్వైరీ చేస్తారు ఫ్రెండ్స్ ఏమైనా వంద పిల్లలు ఉండేటప్పుడు ఏదైనా మిస్ అయితే రేపు పొద్దున్న ఒక టూ డేస్ ఉండి ఎంక్వైరీ అయితే చేస్తారు వీళ్ళు కష్టాలు అయితే ఇలాగ ఉంటది మరి వర్షాకాలంలో పడే కష్టాలు అయితే మనం చూద్దాం ఈ రోజు వర్షాకాలంలో అయితే మీరు మందలు వేస్తారు కదా మందలు వేసేటప్పుడు వర్షం గట్టిగా ఎక్కువ పడితే ఏం చేస్తారు పర్దాలు గొడుగులు వేసుకుని ఉంటారు గాయస్ వర్షాకాలంలో వర్షం పడేటప్పుడు మందలు వేసేటప్పుడు వర్షం పడేటప్పుడు ఆ గొడుగులు వేసుకొని వీళ్ళైతే జీవన ఉపాధి అయితే ఇలా సాగిస్తారు ఫ్రెండ్స్ మేము మార్నింగ్ వచ్చేసరికి ఏడు గంటలైతే అవుతుంది ఇక్కడ అన్నాన్ని గింజని అయితే రెడీ చేసి పెట్టుకున్నారు అలాగే ఈ గింజి తాగడానికి ఒక తాటి అయితే డిఫరెంట్ గా తయారు చేస్తారు ఫైనల్ గా ఒకసారి చూడండి గాయస్ ఇలాగైతే ఉంటది సో ఈ తాటి కొమ్మలతోనైతే ఇలా చేసుకొని అయితే ఇలా ఉంచుతారు సో ఇందులో గింజను వేసుకొని ఇలా తాగుతుంటారు ైస్ సో మీకు ఫైనల్ గా ఏమనిపించిందో కామెంట్ లో రాయండి అలాగే మనకి రైట్ సైడ్ లో కూడా రసం కూడా అవుతుంది వీళ్ళు రసం అంటే డిఫరెంట్ గా ఉంటది చూడండి గైస్ అందులో పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు అలాంటివి వేసి అయితే రసం అయితే డిఫరెంట్ గా అయితే తయారు చేశారు ఇది ఏమి కట్ చేయరు గైస్ అలాగే పడేస్తారు అందులోన సో అలాగే మనకి పక్కన కూడా దొండకాయ కర్రీ కూడా అవుతుంది సో చూస్తుంటే చాలా బాగుంటుంది చూడండి మీకు దగ్గర నుంచి అయితే కనిపిస్తుంది కదా ఎంతో కష్టపడి ఎండ వాన పగలు రాత్రి అనక యాదవ్స్ ఒక రైతు పొలంలో మంద వేస్తే రైతులు ఇచ్చే భత్యంతో రోజుకో పొలంలో మందను వేసుకుని పోతూ వీళ్ళు ఈ జీవనాన్ని అయితే ఇలా సాగిస్తారు అలాగే ఈ వీడియోలో మీకు ఏం నచ్చిందో కామెంట్లో రాయండి అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ షేర్ సబ్స్క్రైబ్